ఉత్తరం చూద్దామండి.
చెప్పండి.
వరంగల్ నుంచి సౌమ్య రాస్తున్నారు. మరణించిన ఇంటివారిని ఏ రోజున పలకరించాలి తెలియజేయగలరు అంటూ రాస్తున్నారు.
సహజంగా ఎవరైనా చనిపోతే వాళ్ళని పలకరించడం, వాళ్ళని ఊరడించటము అది మనిషి యొక్క కనీస ధర్మం. దీనిలో రెండు పరమార్థాలు ఉన్నాయి. ఒకటి ఊరడించటము ధర్మం. కొందరికి దీని యొక్క విలువ తెలియక ఎందుకు ఊరికినే వెళ్ళి ఏడిపించి రావటం అని అంటూ ఉంటారు. అసలు ఏడిపించటం అవసరం, అందుకనే మన వాళ్ళు ఈ నియమాన్ని పెట్టారు. మనిషి యొక్క దుఃఖము మనస్సులోనే ఉండిపోతే అది చాలా అనర్థదాయకం అవుతుంది, అనేక రకాల వ్యాధులు దానివల్ల బయలుదేరుతాయి. అందుకోసమని దుఃఖంలో ఉన్నటువంటి వాళ్ళకి ఆ దుఃఖం పెళ్ళుబుకటమే చాలా అవసరం. అట్లా నేత్రముల నుంచి ఆ కన్నీటి ద్వారా ఆ కడుక్కుపోవాలి ఆ దుఃఖం, అప్పుడు మాత్రమే వాళ్ళకు ఉపశాంతి జరుగుతుంది. కానీ బలవంతాన కనుక అది ఆపుకుంటే వేగాన్నధారయే అని చెప్పి 13 వేగాలు ఉన్నాయి మనిషికి. ఈ 13 వేగాలని ఆపకూడదు, ఆపుకుంటే అవి చాలా అనర్థదాయకం. కన్నీరు కూడా వాటిలో ఒకటి, ఆ 13ఇంట్లో. ఈ కన్నీరుని కూడా గుడ్లలో కుక్కుకున్నారు, నీళ్లు గుడ్లలో కుక్కుకున్నారంటారే, అట్లా కనుక కన్నీటిని రానివ్వకుండగా దాన్ని కనుక బిగించేస్తే దానివల్ల చాలా అనర్థాలు, అనేక రోగాలు వస్తాయి. అందుకోసమని తప్పకుండా పలకరించటం వల్ల వాళ్ళు ఏడుస్తారు, ఏడిస్తే కన్నీరు బయటకు వస్తుంది. ఆ రకంగా వాళ్ళ దుఃఖానికి ఉపశాంతి జరుగుతుంది తప్పితే, అలా కాకపోతే దుఃఖం లోపలే ఉండి అది అనేక రకాల వ్యాధులకి కారణమవుతుంది. కాబట్టి పలకరించటం అనేది అది మానవత్వము, అలాగే అవసరము కూడా. ఇలా పలకరించేటటువంటి రోజున మనకి శ్రేయస్కరంగా ఉండాలి. మనకి శ్రేయస్కరంగా ఉండటం కోసమని ఏ రోజుల్లో పలకరించాలో ఆ రోజుల్లోనే పలకరించాలి. ముఖ్యంగా దీనికి శాస్త్రం చెప్పినది ఏమిటంటే చతుష్పాద నక్షత్రాలలోనే పలకరించాలి. అంటే నక్షత్రాలలో ద్విపాద నక్షత్రాలు, త్రిపాద నక్షత్రాలు, చతుష్పాద నక్షత్రాలు అని ఉంటాయి. అశ్విని 4 పాదాలు, భరణి 4 పాదాలు, అవి చతుష్పాద నక్షత్రాలే. అశ్విని, భరణి, కృత్తికా పాదం మేషం. మేషంలో కృత్తిక ఒక పాదం ఉంటుంది, వృషభంలో మిగతా 3 పాదాలు ఉంటాయి. కాబట్టి అది త్రిపాద నక్షత్రం. కృత్తికా నక్షత్రం అలా వాటికి చూడటానికి వెళ్ళకూడదు. అట్టగా కృత్తికా త్రయ, రోహిణి మళ్ళీ 4 పాదాలు ఉంటాయి. మృగశిర అర్ధం, మృగశిర నక్షత్రంలో 2 పాదాలు దీంట్లో ఉంటాయి, మరుసటి రోజు రాశిలో 2 పాదాలు ఉంటాయి.
అలా ఉండేటటువంటి ద్విపాద నక్షత్రాలు కూడా పనికిరావు చూడటానికి, అట్లాగే ఆదరింపుకు తీసుకురావటానికి, ఇలాంటి పనులకి అలాంటి నక్షత్రాలు. ఈ నక్షత్ర ప్రమాదము మరణించినటువంటి విషయంలో చాలా ఎక్కువ. అందువల్లనే చనిపోయినటువంటి వాళ్ళ దృష్టిలో పెట్టుకుని వాళ్ళ నక్షత్రాన్ని బట్టి ఇల్లు మోయటం అది ఉంటూ ఉంటుంది. వాళ్ళకి ప్రేతత్వం పోదు, వాళ్ళు ఎక్కడొక్కడా ఉండాలి. అందుకోసమని వాళ్ళకి ఇల్లు వదిలేసేస్తారు. వెలుతురు పడకుండగా పూర్తిగా వదిలేసేసి లోపల కొంత నీళ్లు అవి పెట్టేసేసి మూసేసేస్తారు. 4 నెలలు అంటే ఆ ప్రేత ఇక్కడే ఉంటుంది. వాడు కోట్లు సంపాదించాడు, చాలా ఇళ్ళున్నాయి, వాడి కోసం ఈ 4 నెలలు ఇక్కడ వాడికి అవకాశం ఇవ్వకపోతే వాడు పెంటపోగుల దగ్గర శ్మశానాల్లోనూ తిరుగుతూ ఉంటాడు ప్రేతత్వ విముక్తి అయ్యేదాకా. అలా ఎందుకు చేయాలి? వాళ్ళ మీద మనం, మన తండ్రి మనకి ఏదో దోషం వల్ల ఆ నక్షత్రంలో పోయాడు, అవకాశం ఇద్దామని చెప్పి తెలిసినటువంటి వాళ్ళు ఇల్లు మూస్తారు. కొందరు మూయకండగా ఉపాయం చెప్పండి అని చెప్పి అంటూ ఉండి దానివల్ల అనర్థాలు పొందుతూ ఉంటారు. ఈ నక్షత్ర దోషము చాలా ప్రమాదం మరణించినటువంటి వాళ్ళ విషయంలో. అందువల్ల చూసేటటువంటి విషయంలో అట్లాగే మంగళవారం, శుక్రవారం ఇవి రెండు కూడా ఈ ఇలా చూపులకి వెళ్ళటానికి మంచివి కాదు. అందులో కూడా భర్త చనిపోయినటువంటి భార్యని చూసేటటువంటి వాటి విషయంలో చాలా ఎక్కువ నియమాలు ఉంటాయి. మిగతా వాళ్ళ విషయంలో అంత నియమాలు పాటించక్కర్లేదు. అట్లాగే పలకరించేటప్పుడు చూసేటప్పుడు ఏదైనా తిన్నే వెళ్ళాలి, తినకుండగా వెళ్ళకూడదు. పాచి ముఖంతో వెళ్ళి చూడటం అనేటటువంటిది అది శ్రేయస్కరమైనటువంటి పద్ధతి కాదు. అట్లాగే పర్వదినాల్లో వెళ్ళటం, పండగ నాడు వెళ్ళి ఏడిపించి అది మంచిది పద్ధతి కాదు. అక్కడికి వెళ్ళాక మనకు కూడా దుఃఖం వస్తుంది. శుభమా అంటూ పండగ రోజున ఇలాంటి పనులు చేసుకోవటం మంచిది కాదు. అట్లా పర్వదినాలలోనూ అలా కాకుండగా చతుష్పాదుల్లో ఉండి ద్విపాద త్రిపాద నక్షత్రాల్లో కాకుండగా శుక్రవారం మంగళవారం ఇటువంటివి కాకుండగా అలాంటప్పుడు వెళ్ళి పలకరించటం వాటి వల్ల ఏ దోషం లేకుండా మనకి వాళ్ళకి కూడా శ్రేయస్కరంగా ఉంటుంది అని చెప్పి శాస్త్రాలు చెబుతున్నాయి. శాస్త్ర నియమాన్ని మనం పాటిస్తే బాగుపడతాం, లేకపోతే ఏవో అనర్థాలు వచ్చి ఏవో కారణాలు చెప్పుకుంటూ ఉంటాం.